ఈ శివలోక త్యాగరాజస్వామి ఆలయ ప్రాంతంలో భార్యా సమేతంగా తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అతనితో పాటు నలుగురు నాయనార్లు అగ్నిలో ప్రవేశించి ఆత్మార్పణ చేసి శివునిలో ఐక్యమై మోక్షాన్ని పొందారు. ప్రస్తుతం అచలాపురంగా పిలువబడే నల్లూరు పెరుమానం గ్రామంలో ఈ ఆలయము కలదు. నల్లూరు పెరుమానం అనగా నల్లూరు గ్రామంలో జరిగిన పెద్దల పెళ్లి అని అర్థము. ఈ గ్రామములో తిరు జ్ఞాన సంబంధర్ నాయనారికి వివాహము జరిగినది. ఈ వివాహానికి అనేక మంది శైవ భక్తులు, నాయనార్లు వచ్చారు. వివాహము తర్వాత నూతన వధువుతో కలిసి అగ్నిగుండం చుట్టూ తిరుగుతున్న తిరుజ్ఞాన సంబంధర్ నాయనారు మహాశివుణ్ణి ప్రార్థిస్తూ తనకు వైవాహిక జీవితం వద్దని, తనను తనలో ఐక్యము చేసుకోమని స్తుతించారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు పాడిన పతిగముతో వివాహ అగ్నిగుండం పెద్ద జ్వాలగా మారింది. ఆ అగ్ని జ్వాలల్లో నూతన వధువులకు శివపార్వతులు కనపడి తమలో ఐక్యం కమ్మని పిలిచారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు తన చివరి పతిగం నమశివాయను పాడి భార్యా సమేతంగా అగ్నిలోకి వెళ్లి మోక్షాన్ని పొందారు. వీరిని అనుసరిస్తూ తిరు నీలనక్క నాయనారు, తిరు నీలకంఠ నాయనారు, అతని భార్య మాతంగ శూలమణియారు మరియు మురుగ నాయనార్లు తమ శిష్యబృంద సమేతంగా అగ్నిలోకి వెళ్లి మోక్షాన్ని పొందారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు పాడిన చివరి పతిగం పంచాక్షర మంత్రం నమశివాయ యొక్క గొప్పతనాన్ని చాటింది. నాయనార్ల యొక్క చితాభస్మాన్ని పార్వతీమాత పెళ్లికి వచ్చిన వారందరికీ ప్రసాదంగా పంచింది. అప్పటి నుంచి ఈ ఆలయంలోని అమ్మవారి మందిరములో ప్రసాదంగా కుంకుమకు బదులు విభూతినిస్తున్నారు. ఈ ఆలయము తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్ యొక్క శ్లోకాలతో కీర్తించబడి రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ర శైవక్షేత్రాలలో అరవయవ శివక్షేత్రంగా గుర్తింపు పొందినది. ఈ శివలోక త్యాగరాజస్వామి ఆలయము చిదంబరం పట్టణానికి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో అరవై శివక్షేత్రము Sreedhar Raju ని టైప్ చేయండి.